అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించబోయే స్పెషల్ రెసిపీ బెండకాయ ఫ్రై. జిగురు లేకుండా చాలా టేస్టీగా బెండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈరోజు మీ అందరికీ సింపుల్గా చేసి చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా కొన్ని వేరుశనగుళ్ళు ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. ఇవి పక్కకి తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్రని వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత దీనిలో వెల్లుల్లి ఇంకా కరివేపాకు వేసుకుని ఇంకొంచెం వేయించుకోవాలి. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత చివరగా కారానికి తగినట్టు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను నేను. ఈ బెండకాయ ముక్కల్ని వేసేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని సగం ఫ్రై చేసుకోవాలి. ఇవి సగం ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో పసుపు పావు టీ స్పూన్, ఒక టీ స్పూన్ కారం, ధనియాల పొడి ఒక టీ స్పూన్, జీలకర్ర పొడి అర టీ స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పొడులు వేసుకోవడం వల్ల ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీనిలో వేరుశనగలు యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత వేరుశనగులను యాడ్ చేసుకోవాలి. ముందుగా వేసుకుంటే మెత్తగా అయిపోతాయి. ఇలా వేసుకుని బాగా కలిపేసుకోవడమే. బెండకాయ ఫ్రైలో ఇలా వేరుశనగులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, బెండకాయ ఫ్రై అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ రెసిపీ. ఎప్పుడైనా మీరు బెండకాయ ఫ్రై చేయాలనుకుంటే ఒకసారి ఇలా చేసి చూడండి. మళ్ళీ ఇదే పద్ధతిలో మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు, ఎందుకంటే టేస్ట్ అంత బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.